Audio Jungle.
నిలబెట్టినారు అటు ఇటు.
జిందాబాద్ జనసేన పార్టీ
రండి,
జిందాబాద్.
లేదా ఓటేసి నెత్తి నోరు కొట్టుకుంటున్నారు. మీకు తెలియదు ఏమని చెప్పండి. మద్యపాన నిషేధం చెప్పి చీప్ లిక్కర్తో అందరికీ ఆరోగ్య సమస్యలు ఒకటి కాదు ఎన్నో. ఒకసారి ఆలోచించండి, మీరే కాదు మిగతా వాళ్ళకి కూడా చెప్పి ఓటు. జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాం. తీసుకోండి, కొద్దిగా బోండాలు ఇచ్చేసేయండి అందరికి. బోండాలు రండి. ఇయేనా? కాదు, జగన్ వచ్చినప్పటి నుంచి ఉప్పు పప్పు నూనె అన్ని రేట్లు పెరిగిపోయినాయి. మనం ఎవరు బతకలేకపోయినాం. ఇంకోసారి జగన్ వచ్చాడంటే బోండాలకు కూడా ట్యాక్స్ వేస్తాడు, మీకు ఇష్టం. అలాంటి పొరపాటు లేకుండా చూసుకోండి అనుకున్నారు కదా.
ఈసారి ఖచ్చితంగా ఇటే వేయాలా?
తప్పకుండా ఆలోచించి ఓటు.
సరే, ఏదో ఒకటిలే ఉన్న వరకు ఇచ్చేసి.
పట్టుకోండి.
నా జై
జిల్లాని జనసేన టీడీపీ ఐక్యత, జిల్లాని జనసేన టీడీపీ ఐక్యత,
వర్ధిల్లాలి.
జిల్లాని జనసేన టీడీపీ ఐక్యత, జిల్లాని జనసేన టీడీపీ ఐక్యత, జిల్లాని జనసేన టీడీపీ ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
నిరసన కార్యక్రమం, అదేవిధంగా భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం వెంకటేశ్వరం జనార్దన్ రెడ్డి కాలనీలో మనం టీడీపీ క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్ గారితో కలిసి చేస్తున్నాం మనం. అదేవిధంగా ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కానీ వైసీపీ వైఫల్యాల గురించి మనం మాట్లాడుతుంటే ప్రజలు వాళ్ళకై వాళ్ళ మధ్య వచ్చి పోయినసారి మేము జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాయ మాటలు నమ్మి మోసపోయి ఓటేసాము, ఈసారి మాత్రం తప్పకుండా జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరున్నా కానీ తప్పకుండా గెలిపించుకుంటాం, ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని తట్టు మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పుకుంటున్నారు. నిజంగా వాళ్ళు చెప్పడానికి ఒకటే కారణం, ఈ 4.5 సంవత్సరం వైసీపీ పాలనలో వాళ్ళ తీసుకుంటున్న తప్పుడు నిర్ణయాల వల్ల ఎక్కడ చూసినా కష్టాలు కన్నీళ్ళు తప్ప ఇంకేమీ లేవు. ఎక్కడ చూసినా కానివ్వండి చెత్త ఇష్టం వచ్చినట్టు పేరుకోపోయింది. అదేవిధంగా మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తుంటే కూడా ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు పట్టించుకోవటం లేదు. అంగన్వాడీ కార్మికులు ఈరోజు ధర్నా చేస్తుంటే దాని గురించి పట్టించుకోవటం లేదు. క్రైమ్ విపరీతంగా పెరిగిపోయింది. నెల్లూరు జిల్లా మొత్తం ఆంధ్రప్రదేశ్లోనే క్రైమ్ బోర్డు వాళ్ళు చెప్పినట్టు కూడా, నేషనల్ క్రైమ్ బోర్డు వాళ్ళు చెప్పినట్టు కూడా 4వ స్థానంలో ఉంది. నిన్న కూడా ఒక మర్డర్ జరిగింది. అందరూ కూడా నెల్లూరు జిల్లాలో అందరూ కూడా ప్రజలు భయభ్రాంతులతో బ్రతుకుతున్నారంటే ఎంత దారుణంగా ఉంది పరిస్థితి వైసీపీ పాలన అనేది మాత్రం ప్రతి ఒక్కరు కూడా ప్రజలు గమనించాలా. అదొకటి కాదు, సమస్యలు మేము చెప్పుకుంటూ వెళ్తే ఒక రోజంతా సరిపోదు వైసీపీ వైఫల్యాల మీద. ఇష్టం వచ్చినట్టు కరెంటు బిల్లులు పెంచేసుకుంటూ వెళ్తే కూడా కరెంటు బిల్లులు మేము కట్టుకోలేకపోతున్నాం, వ్యాపారాలు చేసుకోలేకపోతున్నామని ఎంతోమంది చెప్పున్నారు. అదేవిధంగా ఈరోజు ఈ వెంకటేశ్వరంలో కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ ఉన్న జనార్దన్ రెడ్డి కాలనీలో కానివ్వండి, ఎంతోమంది ఇక్కడ ఎక్కువ మంది ఉండేది ముస్లిం మైనార్టీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఎంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో మేము జగన్మోహన్ రెడ్డి మాయమాటలు నమ్మి మోసపోయినాము. జగన్మోహన్ రెడ్డి ఎన్నికల్లో గెలిచిన తర్వాత ముస్లిం మైనార్టీస్కి ఎంతో అన్యాయం చేస్తున్నారు. షాదీ ముబారక్ తీస్తారు, రంజాన్ తోఫా లేదు, అదేవిధంగా విదేశీ విద్య కూడా లేదు, అదేవిధంగా చూస్తే కార్పొరేషన్లో నుంచి నిధులు ఇవ్వటం లేదని చెప్పి వాళ్ళందరూ కూడా తెలియజేసుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ వెంకటేశ్వరంలో కానివ్వండి, జనార్దన్ రెడ్డి కాలనీలో కానివ్వండి, మౌలిక వసతులు కూడా ఎక్కడా లేవు. అసలు మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. డ్రైనేజ్ సమస్యలు ఎక్కువ ఉన్నాయి, దోమల సమస్యలు ఎక్కువ ఉన్నాయి, అదేవిధంగా రోడ్ల సమస్యలు ఎక్కువ ఉన్నాయని చెప్పుకుంటూనే ఉన్నారు. రాబోయే రోజుల్లో మాత్రం తప్పకుండా వైసీపీకి బుద్ధి చెప్పడానికి వైసీపీ నుంచి ఎవరు నిలబడినా కానీ డిపాజిట్లు కూడా లేకుండా చేస్తామని వీళ్ళు ఇక్కడ తెలియజేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇంత చైతన్యం వచ్చింది ప్రజల్లో కానీ కూడా మేము కూడా చాలా సంతోషపడుతున్నాము. అదేవిధంగా నెల్లూరు ప్రజలు కూడా ఆలోచించి ఈసారి వచ్చే ఎన్నికల్లో తప్పకుండా జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా కానివ్వండి వాళ్ళని తప్పకుండా గెలిపించుకోవాలి. ఈ వచ్చే ఎన్నికలు మన భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు, ప్రజలందరి భవిష్యత్తు కూడా దాని మీద ఆధారపడి ఉందని తెలియజేసుకుంటున్నాను. మరొకసారి ఈ డివిజన్ ఇన్ఛార్జ్లో జనసేన టీడీపీ కలిసి ఇక్కడ ఈ కార్యక్రమం జనసేన జనం కోసం జనసేన, అదేవిధంగా భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం చేస్తుంటే ఎంతో బాగుంది. ఒక మంచి సందేశం ఇవ్వగలుగుతున్నాము. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోనే జనసేన పార్టీ టీడీపీ కలయిక కానివ్వండి, మాకున్న ఎంతో మంచి అండర్స్టాండింగ్ కానివ్వండి, 10 నియోజకవర్గాల్లో రాష్ట్రంలోనే ఒక ఆదర్శంగా నిలుస్తుందని మేము తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే జనసేన పార్టీ టీడీపీ ఒకటే లక్ష్యం, వైసీపీ ముక్తి ఆంధ్రప్రదేశ్ కోసం మేమందరం కూడా పోరాడుతున్నామని తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
డివిజన్లో జనం కోసం జనసేన మరియు భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాలు నెల్లూరు జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వెంకటేశ్వరంలో ఈరోజు జనం కోసం జనసేన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఓ పక్క ఇక్కడికి వస్తే ప్రజలందరూ ఒకటే నినాదం మీద స్టిక్ అయి ఉన్నారు. వైసీపీ రహిత రాష్ట్రం, వైసీపీ రహిత జిల్లా, వైసీపీ రహిత కార్పొరేషన్ని ఏర్పాటు చేసుకునే దిశగా ప్రజలందరూ ముందరకు వస్తున్నారు.
కొద్దిగా దింపు, ఫేస్ కనిపెట్టాలి.
ఈరోజు వైసీపీ చేసిన ఆగడాలని కానీ, వైసీపీ చేసిన అన్యాయాలు కానీ, దౌర్జన్యాలు కానీ ఈరోజు ప్రజలు ఒకంతరు కమరిస్తూనే ఉన్నారు.
కొద్దిగా దించుకో, ఫేస్ కనిపి. నీదే వస్తుంది నాకు, అందుకే ఎత్తమన్నా.
అందుకనే మేము ఎక్కడికి వెళ్ళినా ప్రజలు వారంతట వారే బ్రహ్మరథం పడుతూ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీల సఖ్యతను కూడా వాళ్ళు అర్థం చేసుకుని ప్రజలు ఈసారి ప్రజాభిష్టం మేరకే జనసేన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ముందరకు వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
షేక్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ డిస్టిక్ కార్యదర్శి. ఈరోజు జనం కోసం జనసేన, అదేవిధంగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మా జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంత్ రెడ్డి గారు, అదేవిధంగా మా నగర అధ్యక్షులు సుజయ్ బాబు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా 54వ డివిజన్ 53, 54 క్లస్టర్ ఇన్ఛార్జ్ జహీర్ అన్న ఆధ్వర్యంలో మేము ఈరోజు మా జనసేన పార్టీ తరఫున మేము జనార్దన్ రెడ్డి కాలనీలో స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క ఇంట్లో వాళ్ళు స్వచ్ఛందంగా బయటకు వచ్చి మేము ఇప్పుడు దాకా ఈ గవర్నమెంట్ని చూసాం, ఇంకా మాకు ఈ గవర్నమెంట్ వద్దురా బాబాయ్ అని చెప్పి దండాలు పెట్టి మరి ఈసారి మీ గవర్నమెంటే మాకు కావాలి, ఈసారి మీరు వాళ్ళు డబ్బులు ఇచ్చినా తీసుకుంటాం కానీ మేము వాళ్ళకు ఓటుగా మేము వెయ్యము, మీరు ఏమి ఇవ్వకపోయినా పర్వాలేదు మేము మీకే ఓటేస్తామని చెప్పి జనాలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి చెప్తూ ఉంటే మాకు చాలా సంతోషంగా ఉంది. 2024లో జనసేన పార్టీ అదేవిధంగా టీడీపీ పార్టీ కలిసి ఉమ్మడిగా ప్రభుత్వాన్ని స్థాపిస్తామని సభాముఖంగా తెలుపుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
ఈరోజు నెల్లూరు నగరంలోని 54వ డివిజన్ జనార్దన్ రెడ్డి కాలనీ నందు బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ మరో జనం కోసం జనసేన అనే ఉమ్మడి కార్యక్రమం ఈరోజు జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి గారు మరియు నగర అధ్యక్షులు సుజన్ గారు మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తల సమక్షంలో ఈరోజు డోర్ టు డోర్ క్యాన్వాస్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మేము ప్రజలకు ఏదైతే ఇంటింటికి వెళ్తున్నామో వాళ్ళు మొదటగానే మమ్మల్ని హర్షిస్తున్నారు. ఏ విధంగా అంటే 2014 నుంచి 19 దాకా ఏదైతే ఉమ్మడిగా మీరిద్దరూ కలిసి రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకెళ్లారో ఆ విధంగానే రేపు 2024లో కూడా జనసేన మరియు తెలుగుదేశం పార్టీ గెలిచి అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్ళాలని రాష్ట్ర ప్రజలే కోరుకుంటున్నారు. ఈరోజు మీ ఇద్దరు కలిసి ప్రచారానికి వెళ్తుంటే మీరిద్దరు కలిసి రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మేము ఉమ్మడి అభ్యర్థిని ఎవరైనా కూడా గెలిపించుకుంటామని చెప్పేసి ప్రతి ఒక్కరు పేరు పెడితే తెలుపుకుంటున్నారు. అదేవిధంగా ఏదైతే 2014 నుంచి 19 దాకా ఎస్పెషల్లీ ఈ 54 డివిజన్ ఏదైతే ఉందో ఇక్కడ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జనసేన మరియు తెలుగుదేశం పార్టీ మరి ఎక్కడ చేయలేదని వివరించుకుంటున్నా. ఎక్కడ ఎందుకంటే ఎప్పుడు ఈ జనార్దన్ రెడ్డి కాలనీ నుంచి 30 సంవత్సరాలు ఈ రోజు దాకా సిమెంట్ రోడ్లు అనేది కానీ, కాలువలు కానీ, మౌలిక సదుపాయాలు ఎటువంటి కానీ లేవు. 2014-19లో తెలుగుదేశం జనసేన పార్టీలు ఉన్నప్పుడు మాత్రమే ఈ రోజు మొత్తం డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా నెల్లూరు నుంచి నగరం నుంచి కరెంటు కానీ, లేదనుకుంటే షాదీమాల్ శంకుస్థాపన కానీ, ఒక 3 సమాధి తోటలుంటే క్రిస్టియన్ కానీ, ముస్లిమ్స్ కానీ, మరి హిందూ బెరల్ గ్రౌండ్స్కి వాటికి అన్నిటికి కూడా ప్రహరీ గోడలు, రోడ్లు కానీ, ఈ విధంగా ఒకటి కాకుండా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కటి కూడా మౌలిక సదుపాయాలతోటి అభివృద్ధి చేసుకున్న ఘనత తెలుగుదేశం జనసేన పార్టీ 2014-19లో అని ప్రజలు చెప్పడం, మేమందరం దాన్ని కూడా చేయడం కూడా చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా 2024 గెలిచి 53, 54 డివిజన్ని ముందుంచుతామని చెప్పి మీ అందరి సహకారంతో తెలియజేసుకుంటూ సెలవు.
వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్.